ఆంధ్రప్రదేశ్కు గూగుల్ డేటా సెంటర్ రాబోతుంది. ఈ విషయము అన్ని వీడియోల్లో అందరూ కూడా చెప్తూ వస్తూనే ఉన్నారు. ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అయితే నేను ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గూగుల్ డేటా సెంటర్ ఎందుకు వస్తుంది అంటే, మనం బాగా గమనించినట్లయితే పక్కనే ఉన్న బెంగళూరు చాలా IT hub, అక్కడ వెళ్ళవలసింది యాక్చువల్గా ఇది డేటా సెంటర్, కానీ మన ఆంధ్రప్రదేశ్ ఇది వస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి డెవలప్ చెందిన సిటీస్లో కూడా ఉన్నాయి, చాలా అక్కడ కూడా చాలా అనువైన ప్లేసెస్ అన్ని ఉన్నా కూడా ఈ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావడానికి కారణం ఏమిటి? మరొక ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ గూగుల్ సిఇఓ సుందర్ పిచాయ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తమిళనాడుకు చెందిన వ్యక్తి. సో ఆయన తలుచుకుంటే ఈ ప్రాజెక్ట్ని తమిళనాడుకు కూడా తీసుకెళ్ళవచ్చు. అక్కడికి కూడా తీసుకెళ్లకుండా అటు తమిళనాడు కాదని, ఇటు చెన్నై కాదని, అటు బెంగళూరు కాదని, ఈ మూడు సిటీలని కాదని మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడు డెవలప్ చెందుతున్న ఒక స్టేట్. ఎందుకంటే మనం విడిపోయిన తర్వాత, సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత ఇంకా పూర్తి రాజధాని నిర్మాణం కూడా మనం చేయలేదు. సో ఇప్పుడిప్పుడే రాజధాని నిర్మాణం కూడా అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ గూగుల్ డేటా సెంటరు ముఖ్యంగా ఏపీకి రావడానికి గల కారణాలు ఏమిటి? గూగుల్ డేటా సెంటర్ వస్తు అంటే వస్తుంది, వచ్చింది అని అందరు చెప్పినా కూడా గూగుల్ డేటా సెంటరు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి రావడానికి గల ముఖ్యమైన కారణాలు ఏమిటి? అలాగే ఈ గూగుల్ డేటా సెంటరు వచ్చిన వచ్చినందువల్ల మనము అంటే ఇక్కడ ఈ స్టేట్లో ఎంతమందికి ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి, అసలు ఈ డేటా సెంటర్ నిజంగానే వస్తుందా రావట్లేదా అనే పూర్తి విషయాలు నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడు మీకు నేనేం చెప్పదలుచుకున్న మీకు అయితే అర్థమవుతుంది. ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మన ఛానల్ వీడియో చేసి అప్డేట్ చేస్తాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు కూడా చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ రెడీ ఆంధ్రప్రదేశ్కి గూగుల్ డేటా సెంటర్ రావడానికి IT minister Lokesh గారి పాత్ర చాలా ఎక్కువగా కృషి చేశారు అనేసి చాలా మంది చెప్తూ ఉన్నారు. మరి ఇది కూడా నిజమే. ఈ లోకేష్ గారు, ఈ IT శాఖలో చెందిన లోకేష్ గారు ఈ గూగుల్ డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్కి రావడానికి చాలా ముఖ్య పాత్ర అయితే పోషించారు. మనము మనం కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో యాక్చువల్గా బెంగళూరు వాళ్ళైతే అంటే ఆ స్టేట్ కర్ణాటక స్టేట్ కాపు కాసుకొని చూసుకొని ఉంది, ఈ డేటా సెంటర్ మనకే రావాలి అంటే ఇక్కడ బెంగళూరు ఆల్రెడీ అనువైన ప్రదేశము, IT hub, బాగా డెవలప్ చెందిన సిటీ, ఇక్కడికి వస్తే బాగుంటుంది అనేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నా కూడా ఆ డేటా సెంటర్ ఏదైతే ఉందో ఇది ఆంధ్రప్రదేశ్కి లోకేష్ గారు సో మాట్లాడేసి మొత్తం డీల్ చేసుకుని ఎంఓయు మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ పైన కూడా సంతకం చేయడం అయితే జరిగింది. అంటే ఈ ఎంఓయు పైన సైన్ చేయడం ఏంటంటే ఒక ప్రభుత్వము ఒక కంపెనీ, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక గూగుల్ కంపెనీ ఈ ఎంఓయు పైన సైన్ చేయడం అయితే జరిగింది. మేము మీ స్టేట్లో ఈ గూగుల్ డేటా సెంటర్ని స్టార్ట్ చేయబోతున్నాము, మీ ఈ స్టేట్లో గూగుల్ డేటా సెంటర్ని మనము ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము, ఇంత పెట్టుబడి పెడుతున్నాము, సో ఇన్ని ఉద్యోగాలు ఇస్తాం, మొత్తం అంతా కూడా ఒక ఒప్పందం లాగా చేసుకుంటారనమాట ఈ ఎంఓయూలు. అంటే ఎంఓయు పూర్తి అవగానే కంపెనీ వచ్చినట్టు కాదు, కంపెనీ పెట్టినట్టు కాదు. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఈ ప్రతిపక్షం ఏదైతే ఉందో ఆ నాయకులు ఏమంటున్నారంటే జస్ట్ ఇప్పుడు ఎంఓయు మాత్రమే సైన్ అయితే అయ్యింది, ఇంకా కంపెనీ అయితే వాళ్ళు పెట్టలేదు, ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు. వాళ్ళు కంపెనీ పెట్టినప్పటికీ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ అనేది ప్రతిపక్షం వాదిస్తున్నా కూడా ఈ ఎంఓయు మొత్తం అంతా కూడా అయితే క్లియర్ అయితే అయిపోయింది. త్వరలో డేటా సెంటర్ అయితే మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి రాబోతుంది. విశాఖపట్నం త్వరలోని ఒక IT హబ్గా అయితే మారబోతుంది. బెంగళూరు, హైదరాబాద్, చెన్నైని మించి విశాఖపట్నం త్వరలోనే రాబోతూ ఉంది. మన స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఇతర స్టేట్స్కి వెళ్ళి IT jobs చేయకుండా మన స్టేట్లోనే IT jobs చేసే విధంగా రానున్న పదేళ్లలో పూర్తిగా దీన్ని డెవలప్ చేసి దాదాపుగా ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారానే ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల డైరెక్ట్ ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నాము. అలాగే ఇండైరెక్ట్గా కూడా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మందికి ఒక ఉపాధి కలుగుతుంది అనేసి వీళ్ళైతే చెప్తున్నారు. సో మనం కనుక జాగ్రత్తగా ఈ ఈ యొక్క మాట మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మందికి అంటే ఒక కోటి అంటే ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాము అనేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఏంటంటే ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా దాదాపుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లోని గూగుల్ డేటా సెంటర్ ద్వారా. ఇండైరెక్ట్గా మనం చెప్పుకున్నట్లయితే ఎవరైతే ఈ IT employees ఉన్నారో, సో ఆ IT employees పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ఇల్లు కావాలి. సో ఇల్లు కావాలన్నప్పుడు షాప్స్ కావాలి, షాప్స్ కావాలంటే హాస్పిటల్స్ కావాలి, హాస్పిటల్ స్కూల్స్ కావాలి. సో ఇలా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి లింక్ చేసుకుంటూ ఈ గూగుల్ డేటా సెంటర్ ఒకసారి డెవలప్ అయిన తర్వాత అక్కడ ఎంప్లాయీస్ జాయిన్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో అయితే సెట్ కాబోతున్నాయి. ఒక IT హబ్గా విశాఖపట్నాన్ని మనము త్వరలోనే చూడబోతున్నాము అనేసి IT minister Lokesh గారు ఒక ప్రకటనలో కూడా తెలపడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఈ తమిళనాడు, చెన్నై, బెంగళూరు అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ బెంగళూరు మాత్రం ఈ ప్రాజెక్ట్ని చూసుకుని ఉంది. ఈ ప్రాజెక్ట్ మాకు రావాల్సింది, మీరు ఈ ప్రాజెక్ట్ని తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్తున్నా కూడా ముఖ్యంగా ఈ మనగా లోకేష్ గారు ఏంటి ఏం చేశారు, నిన్న మొన్న అక్కడ కర్నూలులో జరిగిన మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ఎంత స్పైసీగా ఉంటుందో ఆంధ్రప్రదేశ్ బిజినెస్ కూడా అంతే స్పైసీగా ఉంటుంది. సో ఏంటంటే బెంగళూరులో అడ్మినిస్ట్రేషన్ సరిగా లేకపోవడం వల్లనే ఆ ప్రాజెక్టు అంటే గూగుల్ డేటా సెంటర్ ప్రాజెక్టు అక్కడ బెంగళూరుకి వెళ్ళలేదు, మన ఏపీకి రావడం జరిగింది అనేసి చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో గూగుల్ డేటా సెంటర్ కానీ ఇంకొకటి ఇంకోటి కానివ్వండి, వాళ్ళు ముఖ్యంగా ఏం ఆలోచిస్తారంటే స్టేట్లో కానీ సెంటర్లో కానీ రెండు ఒకే ప్రభుత్వాలు ఉన్నట్లయితే మనకు పర్మిషన్స్ దొరకడానికి చాలా సింపుల్ అయితే అయిపోతుంది. మనం కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది, అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, అలాగే తమిళనాడు కూడా అక్కడ లోకల్ పార్టీ ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎక్కడ కూడా సెంట్రల్ పార్టీస్ అయితే లేవు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళకి సెంట్రల్లో వీళ్ళే ఉన్నారు కాబట్టి స్టేట్లో వీళ్ళే ఉన్నారు కాబట్టి మనకు పర్మిషన్స్ చాలా ఈజీ అయిపోతుంది, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉన్న స్టేట్ కాబట్టి ఇంకొంచెం వాళ్ళు ఎగ్జెంప్షన్స్ మనకి ఇస్తారు, అన్ని వసతులు కూడా కల్పిస్తాము అనేసి ఒక రెడ్ కార్పెట్ వేసి వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. సో ఈ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే హైదరాబాద్ డెవలప్ చేస్తారో అలాగే విశాఖపట్నాన్ని కూడా డెవలప్ చేస్తాము అనేసి సో ఇప్పుడు ఏదైతే అధికార పక్షం ఉందో వాళ్ళు ఏదైతే చెప్పడం జరుగుతుంది. సో రానున్న ఐదు పదేళ్లలో ఈ కంపెనీ పూర్తి అయిపోయి దాదాపుగా లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు డైరెక్ట్గా వస్తాయి. ఇండైరెక్ట్గా కూడా చాలా మంది లాభపడతారు ఈ కంపెనీకి సంబంధించి అనేది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే ఈ ఎంఓయు మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మీద సైన్ అయితే అయిపోయింది. మొత్తానికి ఈ కంపెనీ అంటే మెమొరాండమ్ ఆఫ్ అగ్రి అండర్స్టాండింగ్ మీద సైన్ అయిపోయినప్పటికీ కూడా కంపెనీ అయితే రావాలి, ఎస్టాబ్లిష్ అయితే కావాలి. ముఖ్యంగా మనం ఏంటంటే ఈ ఇలాంటి ఏదైనా కంపెనీ స్టేట్కి రాబోతుందంటే ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వం చేయవలసిన పని ఏంటంటే వాళ్ళకి సరైన మౌలిక సదుపాయాలు కల్పించడము, అంటే రోడ్డు, నీళ్లు, కరెంటు ఇవంతా కూడా కల్పించడము, ఇలా అయితే చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే కొంతమంది ఏమంటారంటే ఈ డేటా సెంటర్స్ని పెట్టడం ద్వారా హీట్ అయితే ఎక్కువైపోతుంది, చాలా ఎక్కువ కరెంటు వేస్ట్ అయిపోతే అయిపోతుంది అనేసి చాలా మంది చెప్తున్నారు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ అంటే హీట్ ఎక్కువ అవ్వ అంటే అవ్వడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే డేటా సెంటర్స్లో చాలా పెద్ద పెద్ద కూలింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది. సో అది చాలా మందికి తెలియదు, తెలియకనే చాలా మంది ఏంటంటే గూగుల్ డేటా సెంటర్ హీట్ అయితే ఎక్కువ అవుతుంది, ఈ హీట్ వల్ల చాలా ఎక్కువ టెంపరేచర్ వస్తుంది అనుకుంటారు. సో గూగుల్ డేటా సెంటర్స్ చాలా పెద్ద పెద్ద కూలింగ్ వాళ్ళైతే ఫెసిలిటీస్ సెట్ చేస్తారు. సో దాని ద్వారా హీట్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా అయితే లేదు. ఇంకోటి ఏంటంటే పవర్ కూడా దానికి ఎక్కువ ఇంజెక్షన్ అవుతుంది. అంటే ఒక ఒక ఊరు ఉందనుకోండి, ఆ ఊరికి మొత్తానికి ఎంత కరెంట్ కావాలో అంత కరెంటు దాని ఒకదానికే కావాలి అనేసి చెప్తున్నారు. సో వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే మేము గ్రీన్ ఎలక్ట్రిసిటీ ద్వారా అంటే వాళ్ళే సొంతంగా విద్యుత్ని తయారు చేసిన విధంగా, అంటే గాలి మరలు అంటే ఉంటుంది చూసారు, సో అలాంటివి ఒకటి సెట్ చేసుకుని సో వాళ్ళే కరెంట్ని ఉత్పత్తి చేసుకుని వాళ్ళే కరెంట్ని వాడుకునే విధంగా అయితే మేము సెట్ చేసుకుంటాము అనేసి చెప్పడం అయితే జరిగింది. సో చూడాలి, ఈ గూగుల్ డేటా సెంటర్ ఎంఓయు పైన సైన్ అయితే అయిపోయింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులైతే వేస్తూ ఉంది. మొత్తానికి ఒప్పందం అయితే అయిపోయింది. సో గూగుల్ డేటా సెంటర్ రావడము, సో వాళ్ళ కంపెనీకి సంబంధించిన డేటా సెంటర్ని స్టార్ట్ చేయడము, మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ IT employee అంటే IT ఉద్యోగస్తులకి మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో బీచ్ పక్కనే IT corridor ఉండడము, సో IT ఉద్యోగులు IT పనిచేస్తూ అలా అంటే ఒక సినిమా ఒక సినిమా సీన్ లా ఉంటుంది మన విశాఖపట్నంలో బీచ్ పక్కన IT ఉద్యోగులు, ఆ కల్చరు ఆ మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. మరి చూడాలి ఇది ఎంతవరకు జరుగుతుంది, ఎంత ఫాస్ట్గా జరుగుతుంది, ఇంకా ఏవే దీంట్లో అప్డేట్స్ రాబోతున్నాయి, ఆ పూర్తి విషయాలు మనకు అందగానే నేనైతే మీకు ఖచ్చితంగా వీడియోస్ అప్డేట్ చేస్తాను. సో ఇలాంటి ఏ లేటెస్ట్ వీడియోస్ని కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ వీడియో ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి నేను ఏ లేటెస్ట్ వీడియో చేసినా కూడా మీకు రావడం జరుగుతుంది. అలాగే మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీరేమనుకుంటున్నారు అంటే ఈ గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నం రావడానికి కరెక్టేనా, అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ వస్తుందా, మీరేమనుకుంటారు దీని గురించి మొత్తం కామెంట్ అయితే చేయండి. నేను ఖచ్చితంగా మీ ప్రతి కామెంట్ కూడా చదువుతాను. మరొక మంచి వీడియోలో మరొక లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు తెస్తాను. Thank you.